బ్యానర్ పెట్టారు సార్. ఎవరిది పొలం? మన స్వామి శంకర్ ఉంది, శంకర్ రెడ్డి, శంకర్ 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 రెడ్డి సార్. అది
రండి రండి
రండి రండి, నిలబడండి సార్ పక్కన నిలబడండి.
జరగండి జరగండి
తర్వాత చూసుకుంటే మళ్ళీ పడ్డ నుంచి మాట్లాడాలి.
కేజీ లెక్క కూడా తీసేవాళ్ళు కూడా మాకు మా వల్ల కాదు, ఊరికే వస్తాం.
చేనేత సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచి నేనే వేస్తాను. మా బావ
ఎంత ఎంత వస్తుంది అనుకుంటున్నాను?
లాస్ట్ మూడు వచ్చింది.
ఐదు ఐదు వస్తుంది అంటున్నారు.
ఐదు వస్తే సొంత పొలానికి ఒక రూపాయి మిగిలితే అనుకుంటాం, వస్తుంది అనుకున్నాం. నాకు లెక్క రాదు స్వామి.
ఇది కూడా వచ్చే పొలాలు ఉన్నాయి కానీ
అయిపోయింది చెట్టు, ఇంకా
గుబ్బలాగా రావాలి.
అధిక వర్షాల వల్ల
సెప్టెంబర్లో బాగా డ్యామేజ్. మా రేపు
విత్తనం విత్తనం ఏమి అకీరా తులసి.
అగ్గిరా స్వామి.
ఎంత ఎంత సుమారు ఎంత అవుతుంది
ఖర్చు? నా లెక్క పది ముప్పై వేలు వస్తుంది. ఇప్పుడు నలభై వేలు అయింది స్వామి.
ఇంకా రెండు సార్లు తీస్తావా?
ఏముంది సార్, ఒకసారి
అంటే ఇప్పుడు ఇది కాయాలి.
లోపల పురుగు
ఇది కూడా
వచ్చే ఇక్కడి నుంచి వచ్చేది ఇట్లా వచ్చింది.
గులాబీ పురుగు అది బీటీ పవర్ తొంభై రోజుల వరకు ఉంటుందండి. తొంభై రోజుల పడ్డకాయలే మనకి బాగా పవర్ అయిపోయినాక
మనకి మొన్న వర్షాలు ఎక్కువగా ఉండడం లాస్ట్ సీజన్ లో మనకి వెక్టార్ ఉంది సార్. అందుకని ఈ సీజన్ లో కొంచెం మనకి ఇది ఎఫెక్ట్ అయింది. అందులో వర్షాలు ఎక్కువ కురవడం అనేది favourable situation for spread of pink boll.
ఏటా పదిహేను వేలు, అందరూ పన్నెండు వేలు అయితే మా కాడ
అయితే పండిన దాన్ని బట్టి
ఒక వెయ్యి అటు ఇటు తీసుకుంటారండి మాకు.
పది క్వింటాలు పత్తి అయితే కౌలు తీసుకున్న ఆయన కూడా గిట్టుబాటు అవుతుంది.
పది అయితే
పది అయితే ఇంకా అక్కడి నుంచి ఎంత తగ్గినా కూడా అంత రాదు.
పది క్వింటాలు అయితే పదివేలు మిగులుతాయి.
ఉమ్, పదివేలు మిగులుతాయి. కౌలు తీసుకున్నా కూడా
మిగులుతాయి.
ఆరు వేలు ఏడు వేలు పడిద్ది. డెబ్బై వేలు వచ్చి యాభై వేలు అవుతుందండి మొత్తం చేతి ఖర్చు కట్టేసిన విత్తనాలు కానీ ఖర్చు.
ఈ సంవత్సరం నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గినాయా లేదా? దీపావళి పండుగ నుంచి తగ్గినాయి.
జిఎస్టీ కొద్దిగా తగ్గిందమ్మా.
ఏం తగ్గేది? అదే మరి తెలంగాణ ఉన్నాయి.
రైతు బాగుంటే మీరు బాగుంటారు.
సీసీ అయిపోతే మరీ పేచీ మామూలు పేచీ పెట్టారు సార్.
అదే నిమ్ము తగులుతున్నాడు పత్తిలో ఇరవై శాతం.
నిమ్ము లేకుండా ఉంటుంది సార్ అసలు.
నిమ్ము ఇరవై
ట్వెల్వ్ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు.
అప్పుడు ఆరు పెడితే ఏముందండి, కూలీ రాదు.
కానీ కానీ ఇస్తారు తొందరలో, డిసెంబర్లో.
మనకి ఇరవై పద్దెనిమిది ఇరవై వస్తే మనం అమ్ముకోగలం.
ఎందుకు తక్కువగా ఇస్తారు?
రోజు ఎనిమిది చొప్పున వరుసగా మూడు రోజులు ఎనిమిది పడుతుంది అంటే ఈ గులాబీ రంగు కాయదొలుచు పురుగు వస్తుందని దానికి సంబంధించి మందులు.
ఇది మనము ఈ ఫ్లవర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పెడితే త్రీ మంత్స్ ఒక ల్యూర్ పనిచేస్తుంది.
ఇదిగోండి సార్, ఈ గోడ, ఇప్పుడు ఈ గోడ దగ్గర
అంటే అది ఎలా అట్రాక్ట్ అవుతుంది?
ఆడ చిలక దగ్గర వచ్చే వాసన ఆ చిలక మగ చిలక దాని చుట్టూ తిరిగి తిరిగి లోపలికి వెళ్ళిపోతుంది.
పడిపోయింది.
త్రీ మంత్స్ వరకు పనిచేస్తాం.
ఆడ చిలక దగ్గర వచ్చే వాసన వస్తుంది సార్. దీనికి మగ పురుగులన్నీ అట్రాక్ట్ అయ్యి దాని చుట్టూ తిరిగి తిరిగి దాని లోపలికి
ఇవన్నీ వేసారు.
లోపల పడ్డాక జారిపోయిందండి. దీనికి పౌడర్ ఉంటుంది, బయట ఎక్కదు.
అంటే ఎకరానికి ఎన్ని వేయాలా? ఈ
ఎనిమిది.
పది నుంచి పన్నెండు వేస్తే మనకి ఎఫెక్టివ్గా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
నెల నెల వరకు ఈ వాసన వస్తుంది సార్. నెల వరకు పురుగులు పడతాయి. నెల తర్వాత మళ్ళీ ఈ ట్యూబ్ తీసి మార్చుకోవాలి.
కాస్ట్ ఎంత కాస్ట్?
ఇది పది రూపాయలు.
మొత్తం
మొత్తం యూనిట్.
మొత్తం యూనిట్ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు దాకా.
ఇరవై ఐదు రూపాయలు.
ఇది పది రూపాయలు.
కర్ర ఒకటి ఏదన్నా కానీ.
సబ్సిడీ ఇస్తారు వాటికి కూడా.
ఇవి మనం సబ్సిడీలు ఇచ్చాం సార్.
దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి గారు మరియు ముఖ్యమంత్రి గారు ఈ రోజున అమౌంట్ రిలీజ్ చేశారు రైతుల ఖాతాలో. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది లక్షల చిల్లర ఉంటే నియోజకవర్గంలో ఇరవై ఏడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మందికి ఈ రెండో ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. మొదటి ఇన్స్టాల్మెంట్గా ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. రెండో ఇన్స్టాల్మెంటు ఈ రోజున వేయటం జరిగింది. మొదటి ఇన్స్టాల్మెంటు రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ అయితే ఐదు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. రెండో ఇన్స్టాల్మెంట్ కూడా రెండు వేల రూపాయలు పిఎం కిసాన్లో వస్తే ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తూ ఉన్నది. మూడవది జనవరిలో ఇస్తారు, అది రెండు వేలు నాలుగు వేలు వస్తుంది, అంటే ఆరు వేల రూపాయలు వస్తాయి. ఈ రకంగా ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ కింద ఆ హామీని నెరవేర్చడంలో భాగంగా ఈ రోజున కడప జిల్లాలో కమలాపురం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయడం జరిగింది, రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కోయంబత్తూరు నుంచి ఈ కార్యక్రమం నిర్వహించారు. తాడికొండ నియోజకవర్గం వచ్చేసరికి తాడికొండ మండలంలో తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది తొమ్మిది వేల ఏడు తొమ్మిది వేల డెబ్బై ఏడు మంది రైతులకు గాను పన్నెండు వందల ఇరవై ఏడు లక్షల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. తుళ్ళూరులో రెండు వేల ముప్పై నాలుగు మందికి గాను మూడు వందల నాలుగు లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. ఫిరంగిపురంలో తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై మూడు రైతులకు గాను మూడు ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఆరు లక్షలు, మేడికొండూరు మండలంలో ఆరు వేల ఎనిమిది వందల ఐదు మందికి గాను ఎనిమిది ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ బెనిఫిట్స్ మీద మనం ఒకసారి ఆలోచిస్తే రైతులందరికీ కూడా ఒక దిశ నిర్దేశం చేయటం ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చేయటం జరిగింది. రైతులను ఆదుకోవటంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ముందుకెళ్తున్నాయని, ఎందుకంటే రెండు చోట్ల కూటమి ఎన్డీఏ ప్రభుత్వం నడుపుతున్నారు కాబట్టి ఖచ్చితంగా రైతులను ఆదుకోవటంలో ముందు ఉందని తెలియజేశారు.
రైతుల కోసం నీటిని సక్రమంగా అందజేయటం, టెక్నాలజీని వాడటం, ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందించటం, ప్రభుత్వం నుంచి ఫసల్ బీమా యోజన కానీ, అన్నదాత సుఖీభవ కానీ, లేదా డ్రోన్స్ ఇతర సౌకర్యాలు కల్పించటం, తుఫాన్లు వచ్చినప్పుడు ఇన్పుట్ సబ్సిడీస్ అందించటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ తీసుకోవడం అనేది ఒక డైరెక్షన్ ఇచ్చారు. అంతేకాదు, డిమాండ్కి తగ్గిన పంటలను వేయాలని మరి ముఖ్యంగా సూచనలు చేశారు. ప్రజలు ఏదైతే ఎక్కువ వాడుతున్నారో, ప్రజలంటే మన రాష్ట్రం ఒక్కటే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా వాడుతున్న పంటల్ని అందించడానికి కృషి చేయాలి రైతులందరూ అని కూడా ఏర్పాటు అని సూచన చేశారు. దానికోసం ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయని కూడా ప్రత్యేకంగా తెలియజేశారు. ఇటీవల కాలంలో భారతదేశంలో మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా వాడటం చేత ప్రజల్లో అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ప్రకృతి వ్యవసాయం వైపుకి మళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు సూచన చేశారు. దానికోసం చక్కటి తోడ్పాటును అందిస్తామని తెలియజేశారు. ఫిరంగిపురం మండలం ఫిరంగిపురం మార్కెట్ యార్డ్లో నియోజకవర్గానికి సంబంధించిన ఈ కిసాన్ పిఎం కిసాన్ పథకం మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇక్కడ నుంచి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అన్ని ఏర్పాట్లు అధికార యంత్రాంగం చేశారు. నాయకులు అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ముందుగా నాయకులు రా రైతు సోదరి సోదరిమణులతో కలిసి సహపంక్తి భోజనంతో పాటు వారందరూ కూడా గౌరవ ప్రధానమంత్రి గారి ఉపన్యాసాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారి ఉపన్యాసాన్ని రైతులు ఎంత ఎంతో ఆనందించారు. వాళ్ళ చైతన్యం నింపిందని భావిస్తూ రైతులకు సంబంధించిన ఏ కార్యక్రమాన్నైనా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ నియోజకవర్గంలో కృషి చేస్తాము అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.